ఈరోజు అయోధ్యలో రామ జన్మభూమికి సంబంధించి మందిరం ఏదైతే ఉందో ఆ మందిరానికి భగవాన్ ధ్వజాన్ని అంటే పతాకాన్ని ఎగరవేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో మోడీ గారు పాల్గొన్నారు. వెంటనే గుండెలు గుద్దుకొని మాట్లాడుతున్నారు రషీద్ అల్వి అలాంటి కాంగ్రెస్ ఎంపీలు, తర్వాత జిహాదిస్టులు. ఎలాగ ఒక ప్రధాని, ఓవైసీ ఇంకా మామూలే, ఒక ప్రధానిగా ఉండేటువంటి వ్యక్తి ఈ దేశం యొక్క ప్రధాని హిందూ కార్యక్రమాల్లో పాల్గొంటారు అనేటువంటి బాధతో గింజుకుంటున్నారు. ఎలా పాల్గొంటారు, ఎలా పాల్గొంటారని. అయ్యా రషీద్ అల్వీ గారు, ఈ రోజు వరకు 1947 నుంచి ఈ రోజు వరకు కూడా నెహ్రూ నుంచి అందరూ కూడా ఏ రోజు హిందువుల గుడిలో వాళ్ళు కాంగ్రెస్ సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు పాల్గొనలేదు. తర్వాత ప్రతి సంవత్సరము ఈ రోజు వరకు కూడా ఆనాటి నుంచి ఇఫ్తార్ విందులని, తర్వాత ఇతర ముస్లిం కార్యక్రమాలన్నింటిలో కూడా జాతీయ స్థాయి కేంద్ర ప్రభుత్వంలోని అధికారము అయినటువంటి ప్రధాన స్థాయిలో పాల్గొనడం జరిగింది. నెహ్రూ గారి నుంచి ఈరోజు వరకు కూడా, ఎవరు సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ వరకు కూడా ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు కూడా ముస్లిం అపీజ్మెంట్ ఎంత దూరం వెళ్ళిపోతా అంటే లక్ష లక్షలు కూడా ఇచ్చేస్తున్నారు. అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు అక్కడ మీకు సెక్యులరిజము, తర్వాత అక్కడ పాల్గొన్నటువంటి విషయాలు మీ కళ్ళకు కనబడవా? ఇక్కడ మాత్రమే హిందువులకు కార్యక్రమాల్లో పాల్గొంటే మాత్రం కనబడతాయా? ఇది మీ ద్వంద్వ నీతి. అంటే మీకు చేస్తే మంచిది, హిందువులకు చేస్తే భరించలేనటువంటి మీ కుళ్ళుపోతనం అని తెలియచేస్తున్నా. ఇక రాబోయే కాలం అంతా హిందూ వీరగాథ ఉంటుంది, తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. హిందూ విజయాలే ఉంటాయి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.